బిగ్ బాస్ సీజన్ 8 లో బిగ్ బాస్ కి బదులుగా బయాస్డ్ బాస్ అన్న మాట ప్రతిధ్వనిస్తుంది. ఏ ముహూర్తాన అభయ్ నవీన్ ఈ మాట అన్నాడో తెలియదు, కానీ పైనున్న తదాస్తు దేవతలు కూడా తదాస్తానేశారు. బిగ్ బాస్ షోకి కలంకం వచ్చేలాగా బిగ్ బాస్ వ్యవహరిస్తున్న తీరు చూసి అందరూ తిట్టిపోస్తున్నారు. దీంతో పోయిన వారం అభయ్ నవీన్ ని తిట్టిన ఆడియన్స్ మొత్తం కూడా తప్పు చేశాం మహాప్రభు, నువ్వు చెబుతుందే మా కళ్ళకు గంతలు వేసుకొని నీదే తప్పు అని గుడ్డిగా నమ్మాం. కానీ ఇప్పుడు తీరా చూస్తే ఆ బిగ్ బాస్ దోషిగా కనిపిస్తుంది. బిగ్ బాస్ ని అభయ్ నవీన్ నానా మాటలంటే ఏదో మా ఇంట్లో వాళ్ళని అన్నట్లు ఆడియన్స్ తెగ ఫీల్ అయిపోయారు. కానీ నిన్నటి ఛాలెంజ్ లో బిగ్ బాస్ వాలకం చూసిన ఆడియన్స్ మొత్తం తిరుగుబావుట జెండా ఎగురవేసి పార్టీ మారిపోయారు. నిన్ను నమ్మం బిగ్ బాస్ అంటూ అభయ్ నవీన్ కి సపోర్టివ్ గా మెసేజ్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నారు. ఇంతకీ అసలు ఇలా ఎందుకు వేస్తున్నారంటే, survival of the fittest challenge లో మొదటి టాస్క్ అయిన బాల్ ని పట్టు టవర్ లో పెట్టు టాస్క్ లో కాంతార క్లాన్ గెలిచింది. అయితే గెలిచినందుకు గాను ప్రైజ్ మనీతో పాటు అదనపు ప్రయోజనం ఇచ్చారు బిగ్ బాస్. దీనికి తోడు ఓడిన నిఖిల్ క్లాన్ నుంచి ఒక సభ్యుణ్ణి తీసివేయటానికి అవకాశం కల్పిస్తారు. బట్ ఇక్కడ ఆ సభ్యుణ్ణి సెలెక్ట్ చేసే బాధ్యత శక్తి క్లాన్ కే ఇచ్చారు బిగ్ బాస్. ఇక దాని తర్వాత రెండో task eat it or beat it లో ఫలితం తేలేదు. బట్ మూడో టాస్క్ అయినా పట్టుకుని ఉండు వదలకు పగిలిపోతుంది టాస్క్ లో బిక్కర పోరు తర్వాత శక్తి క్లాన్ గెలుస్తుంది. ఇక దానికి బిగ్ బాస్ ₹1,00,000 ప్రైజ్ మనీతో పాటు ఓడిన కాంతార క్లాన్ నుంచి ఒక సభ్యుని తప్పించే అవకాశం కల్పిస్తారు. అయితే హౌస్ మేట్స్ అందరూ కాంతార క్లాన్ కి డిసైడ్ చేసుకునే ఛాన్స్ ఇస్తారని అనుకున్నారు. కానీ బిగ్ బాస్ ఇక్కడ తప్పించే అవకాశం శక్తి క్లాన్ కి ఇస్తారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ బయాస్డ్ బాస్ గా మారిపోయాడు బిగ్ బాస్ లవర్స్ దృష్టిలో. మొదటి టాస్క్ లో కాంతారకి వారే డిసైడ్ చేసి తప్పించే అవకాశం ఇవ్వకుండా శక్తి క్లాన్ గెలిచినప్పుడు ఆ పవర్ ని వాళ్ళకివ్వటం అందరినీ ఆశ్చర్యం పరిచింది. ఇక దీన్ని చూసిన ఆడియన్స్ బిగ్ బాస్ కావాలని ఇలా చేస్తున్నాడని ఫిక్స్ అయిపోయారు. ఇలా ఆ డెసిషన్ వాళ్ళకే ఇవ్వటంతో కాంతారాకి మూల స్తంభం లాంటి నబీల్ని శక్తి క్లాన్ తప్పిస్తోంది. దీని వలన కాంతార క్లాన్ విజయ సమీకరణం పూర్తిగా మారిపోతుంది. ఇలా బిగ్ బాస్ అన్ఫేర్ గా చేయటం నచ్చని ఫ్యాన్స్ అలాంటప్పుడు టాస్క్ పెట్టడం ఎందుకు, డైరెక్ట్ గా నిఖిల్ క్లాన్ ని విజేతలుగా ప్రకటించొచ్చు కదా అని తిట్టిపోస్తున్నారు ఆడియన్స్. ఇక అంతటితో ఆగకుండా ఈ గోల చిలికి చిలికి గాలివానలా మారుతుంది. చివరికి రెండు క్లాన్స్ ల చీఫ్ కొట్టుకునే దాకా పోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసిన మీరే ఎవరి వైపు న్యాయం ఉందో తీర్పు చెప్పండి. అలాగే బిగ్ బాస్ వైఖరి మీకు బయాస్డ్ అనిపిస్తుందా లేదో తెలపండి. దీన్ని బట్టి అభయ్ నవీన్ చెప్పిన మాటలు మీకు నిజం అనిపిస్తుందో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి.